ఏకలవ్య టీవీకి స్వాగతం చిత్తూరు జిల్లా కుప్పం కోల్కతాలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటనను ఖండిస్తూ కుప్పంలో నిరసన తెలిపిన డాక్టర్లు డాక్టర్లకు భద్రత కల్పించాలని డిమాండ్ కుప్పం రైల్వే గేట్ నుండి చెరువు కట్ట వరకు నిరసన ర్యాలీ చేపట్టిన డాక్టర్లు వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను వెంటనే కఠినంగా శిక్షించాలని డిమాండ్ డాక్టర్ల భద్రతకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి ఈ కార్యక్రమంలో కుప్పం ఐఎండీ ప్రెసిడెంట్ మంజునాథ్ డాక్టర్ సురేష్ డాక్టర్ ప్రవీణ్ డాక్టర్ ప్రశాంత్ మరియు తదితరులు పాల్గొన్నారు

ఈ దేశంలో ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున ఏనాడైతే ప్రతి మహిళ అర్ధరాత్రి ఏ బెంకు ఏ భయము లేకుండా ఒంటరిగా తిరగగలుగుతుందో ఆ రోజే మేము జరుపుకుంటాం అంతవరకు మేము ఈ నిరసనని ఆపేదే లేదు నా పేరు గౌతమి నేను పిఈఎస్ విశ్వవిద్యాలయంలో ఒక ఇంటర్న్ గా పనిచేస్తున్నాను ఈ నెల తొమ్మిదవ తేదీన కలకత్తాలో మన అందరికీ తెలిసిన విధంగా ఒక మహిళ అతి దారుణమైన విధంగా సెక్షువల్ ని చేయబడి చంపబడింది దీనికి విరుద్ధంగా మేము పివిఎస్ విద్యార్థుల మందరము నిరసన చేపట్టాలని ఇప్పుడిక్కడికి వచ్చాము మాకు వెంటనే అత్యవసరంగా వి వోన్ జస్టిస్ మాకు న్యాయం జరగాలి లేకపోతే మేము ఈ నిరసనని ఎటువంటి పరిస్థితుల్లో ఆపము అని తెలియజేసుకుంటున్నాం టుడే యాల్ గ్యాదెడ్ హిర్ to express our solidarity to what happened on 9th of august at calcutta one of our colleague a young medical student doing post graduation in calcutta in tbcd department working late night up till 1 o'clock in the night when she went to have rest she was brutally assaulted raped and killed all of us are extremely distressed as it has happened all over the country and we are extremely saddened Today morning also our Prime Minister said, Nari Shakti is Desh ki Shakti. In our college also 60 to 70% of the students are girls and they are the brightest students who are with us. Same happens in the country. Girls are doing well everywhere. We are extremely unhappy with the situation, what has happened to doctors because they are committed full-time and they work 24 hours without any fear in the hospital. Anything happens like this, causes large amount of distress and is extremely saddening. We stand by them, and we are a nation which is progressive nation. A nation, nation which is progressive should take care of its women. If we can't take care of, take care of our women, then we are not progressive. We are solid, we're showing all solidarity and support to what happened to the student there and her family, and we stand by everyone to see that our country is safe.

ఎదురవుతుంది ఇలాంటి అన్ని సన్నివేశాలు జరగకుండా తగిన చర్యలు తీసుకుంటూ మంచి యాక్ట్ని తేవాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం ఇంతకుముందు ఇలాంటి ఇన్సిడెంట్ జరితే రెండు వేల ఇరవై రెండులో ఒక యాక్ట్ ఒక చట్టం తేవడం జరిగింది కానీ ఇంతవరకు దాన్ని అమలు చేయలేదు మేము ఈ సందర్భంగా అందరికీ తెలిసేమనగా డాక్టర్స్ తరఫున కానీ కుప్పం పిఎస్ ఐఎంఏ తరఫున కానీ ఈ చట్టాన్ని అమలు చేసి ఇలాంటి పున కాకుండా చేయాలని మనం చేసుకున్నాను ఈ ఈ సంఘటన సంఘటనకి నిరసనగా మేము అందరూ ఈ రోజు రోడ్ ఎక్కాల్సి వచ్చింది దయచేసి అందరూ మాకు జస్టిస్ చాలని కోరుకుంటున్నాం